బిస్కెట్స్ కోసం ఎలా జంప్ చేస్తుందో చూడండి ఎందుకండి బిస్కెట్స్ పోగ బిస్కెట్స్ ఎలా ఉంటాయి తెలియదు కదా ఇదిగోండి ఇట్లా అంటే పోగ బిస్కెట్స్ ఇవంటే దీనికి ఎంత పిచ్చి అసలుకి అంత అసలు కల్లాడిపోతుంది డబ్బా సౌండ్ వింటే చాలు చూడండి ఎట్ట చూస్తుందో జంప్ పోగ జంప్ चूसी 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 द्क नेगर పాపణిప్పుడు దాకా త్రీ బిస్కెట్స్ కోసం ఎగిరి ఎగిరి ఎగిరింది అలసిపోయింది అందుకని రొప్పుతుంది పాపం జంప్ హాయ్ చెప్పండి పోగో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్